ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడానికి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఢిల్లీ CM, ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. జూన్ ఒకటి వరకు కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. జూన్ రెండు తప్పనిసరిగా సరెండర్ కావాలని ఆదేశించింది. ఇక సీఎంగా బాధ్యతలు నిర్వహించకూడదని పేర్కొంది. లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని ఢిల్లీ సీఎం కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా, విచారణ జరిపిన ధర్మాసనం కేజ్రీవాల్ కు సానుకూలంగా తీర్పు ఇచ్చింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో అరవింద్ కేజ్రీవాల్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ మార్చి ఇరవై ఒకటిన అరెస్ట్ చేసిన విషయం కూడా తెలిసింది. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన తీహార్ జైల్లో ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ కు లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు అనుమతి ఇవ్వాలని సీఎం తరఫున లాయర్లు కోర్టు గురువారం పిటిషన్లు అయితే దాఖలు చేశారు. కాగా కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడానికి ఈడీ వ్యతిరేకించింది. లిక్కర్ స్కామ్ కేసులో ప్రధాన నిందితుడిగా కేజ్రీవాల్ ఉన్నారని, ఆయనకి ఇప్పుడు బెయిల్ ఇస్తే ఆధారాలు, సాక్షులను ప్రలోభ చేస్తారని ఈడీ కోర్టు ఎదుట వాదన వినిపించింది. ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం చివరికి కేజ్రీవాల్ కు బెయిల్ ఇస్తూ తీర్పును వెల్లడించింది. ఆయనకు షరతులతో కూడినటువంటి మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేస్తూ తీర్పు వెల్లడించింది. జూన్ ఒకటి వరకు బెయిల్ ఇస్తున్నట్టు కూడా పేర్కొంది. మొత్తానికి ఆ ఎన్నికల వేళ సుప్రీంకోర్టు ముఖ్యమంత్రికి గుడ్ న్యూస్ అయితే అందించింది. బెయిల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీంతో ఊహించని విధంగా బిగ్ షాకే తగిలింది. ఎందుకంటే ఎన్నికల వేళ మోడీకి, నరేంద్ర మోదీకి ఎలాంటి రాజకీయంగా అస్త్రాలు సిద్ధం.